Hi friends, welcome to my channel. Gunde Ninda Gudi Gantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీనా అయితే రాత్రంతా కట్టిన పూలన్నీ కూడా తీసుకెళ్లి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన ప్రభావతి అయితే, ఏంటి పూలన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెడుతున్నావు, మేము ఏదైనా కూరలు తీసుకుని వేసుకోవాలన్నా కూడా పూల వాసనే వస్తుంది, నువ్వు ఈ రోజు నుండి పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టడానికి వీల్లేదు అని అంటూ ఉంటే, అదేంటత్తయ్య మీరు కూడా అలా మాట్లాడతారు, పువ్వులు ఫ్రిడ్జ్లో పెట్టకపోతే నేను కట్టిన మాలలన్నీ కూడా వృధా అయిపోతాయి, వాడిపోతే పువ్వులు ఎవ్వరూ తీసుకోరు అని అంటూ ఉంటే, ఏమో నువ్వేం చేసుకుంటావో నాకు తెలీదు, పువ్వులు మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టడానికి వీల్లేదు అని అంటున్నా కూడా మీనా, మరి ఇంకెక్కడ పెట్టమంటారు, ఫ్రిడ్జ్లో కాస్త ఖాళీ ఉంది, పూలు వాసన రాకుండా కవరు గట్టిగా కట్టి పెడతాలేండి అని చెప్పేసి పూలు ఫ్రిడ్జ్లో పెడుతుంది. అమ్మో దీనికి ఎంత పొగరో, నేను ఎంత అంటున్నా కూడా కావాలని పూలు ఫ్రిడ్జ్లో పెట్టింది అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. సరే పువ్వులకి ఎవరైనా వస్తే ఫ్రిడ్జ్లో ఉన్నాయి ఇచ్చేసండి, నేను పని మీద కాస్త బయటకు వెళ్తున్నాను అని చెప్పేసి మీనా అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. శోభ అయితే రెడీ అవుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సురేంద్ర అయితే, ఏంటి శోభ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే, ఇంకెక్కడికండి, మన శృతి వాళ్ళ అత్తగారింటికి ఏదో ఒక విధంగా బంధుత్వం కలుపుకోవాలి కదా అని అంటూ ఉంటే, మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి నీకు మనసు ఎలా ఒప్పుతుంది, వాళ్ళు మనకి అంత అవమానం చేసినా కూడా ఎలా వెళ్తావు అని అంటూ ఉంటే, మన పిల్లని మనం వదులుకుంటామా ఏంటి, ఇప్పుడు ఆ ప్రభావతికి ఏదోలాగా వెరవేసి మన శృతిని మన ఇంటికి తీసుకోవచ్చుకోవాలన్నదే మన ప్లాన్, ఇంకేమీ లేదు, మీరేం మాట్లాడకండి, ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసి శోభ అయితే ఇక ప్రభావతి వాళ్ళ ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక సోఫాలో కూర్చుని ప్రభావతి అయితే మీనా మీద తిట్టుకుంటూనే ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సత్యం అయితే, ఏంటి ప్రభావతి ఉదయాన్నే కాస్త సీరియస్గా కనబడుతున్నావు ఏంటి అంటే, ఆ మీనా చూడండి పూలన్నీ ఫ్రిడ్జ్లో పెడుతుంది ఎంత చెప్పినా కూడా అని అంటూ ఉంటే, పూలు ఫ్రిడ్జ్లో పెట్టకపోతే నిన్ను నెత్తి మీద పెడతారా ఏంటి, మరి పాడైపోతే తనకెంత నష్టం వస్తుంది, రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఆ అమ్మాయి పువ్వులు కట్టుకుని సంపాదించుకుంటుంది, అలాంటిది రోజంతా ఎంత పని చేస్తుంది, ఫ్రిడ్జ్లో పూలు పెట్టుకుంటే కూడా నువ్వు ఇలా మాట్లాడడం ఏం బాగోలేదు, నీ మనసు కాస్త మార్చుకుంటే బాగుంటుంది అని అంటూ ఉంటే, అందుకేనండి మీనా గురించి మీకేం చెప్పాలన్నా భయమేస్తుంది, తిరిగి తిరిగి మళ్ళీ నన్నే అంటారు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. నిన్ను ఈ జన్మలో మార్చలేము అని చెప్పేసి సత్యమైతే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో శోభ అయితే వదిన గారు వదిన గారు అని చెప్పేసి ప్రభావతిని పిలుస్తూ ఉంటుంది. ప్రభావతి శోభాని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈవిడొచ్చింది, అమ్మయ్యా గొడవలన్నీ కూడా మర్చిపోయినట్టుంది, పోనీలే ఏదో ఒక విధంగా నా డబ్బున్న వియ్యంకురాలు దూరం కాలేదు అని అనుకుంటే, వదిన గారు బాగున్నారా, రండి రండి అని చెప్పేసి కూర్చోమంటుంది. ఇంతలో ఒక కస్టమర్ అయితే వచ్చి, అమ్మా మీనా పువ్వులు ఇస్తానని చెప్పింది, ఇవ్వలేకుండా వెళ్ళిపోయింది, మీ దగ్గర తీసుకోమంది, ఒకవేళ తను లేనప్పుడు మీరు ఇస్తారా మరి అంటూ ఉంటే, ఇస్తాను, నాకు చెప్పే వెళ్ళిందిలే అని ఫ్రిడ్జ్లో మాలలు కాస్త తీసుకొస్తుంది. ఇన్ని మూరలు ఇవ్వండి అని చెప్పేసి తను అంటూ ఉంటే మాలలన్నీ కొలుస్తూ ఉంటుంది. అలా శోభాని చూసి కూడా ఈవిడున్నప్పుడే రావాలా, ఇప్పుడు మీనా పూలు అమ్ముకునేటట్టు లేదు, నేను పూలు అమ్ముకునేదానిలా ఉన్నాను అని చెప్పేసి మాలలన్నీ కొలిచి ఇస్తుంది. ఇక వెంటనే ఆ కస్టమర్ అయితే డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు తీసుకున్న ప్రభావతి అయితే షాక్ అయిపోతుంది. అది నా పేరు మీద పూల కొట్టు పెట్టడమే కాదు, నన్ను పూలు అమ్ముకునేదాన్ని కూడా చేసేసింది అని అంటూ ఉంటే శోభ అయితే తన మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. వీళ్ళ స్టేటస్ ఇది, అయినా కూడా మా స్టేటస్కి తగ్గి వీళ్ళ దగ్గరికి నా కూతురు కోసం రావాల్సి వచ్చింది, ఏం చేస్తాం తప్పదు కదా. సరే వదిన గారు మీరు పూలిస్తున్నారేంటి అని అంటూ ఉంటే మీనా పని మీద కాస్త బయటకు వెళ్ళింది. అయినా మీరెంత మంచివారండి, మీ కోపాలన్నీ కూడా మా బాలు అన్ని మాటలన్నీ కూడా మర్చిపోయి మళ్ళీ మా ఇంటికి వచ్చారంటే మీది ఎంత మంచి మనసు అని చెప్పేసి అంటూ ఉంటే ఏం చేస్తామండి, ఎంతైనా ఆడపిల్లని ఇచ్చుకున్న వాళ్ళం కదా, ఆ మాత్రం తగ్గుండాలి అని అంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రోహిణి అయితే ఏంటండి బాగున్నారా అని చెప్పేసి అంటూ ఉంటే, కానీ మీ నాన్న రాలేదేంటమ్మా అని చెప్పేసి ఒక్కసారిగా శోభ అయితే రోహిణికి షాక్ ఇస్తుంది. అదేంటంటే దానికి చాలా పెద్ద స్టోరీ ఉందండి, మీకు వీలు కుదిరినప్పుడు చెప్తాను, కానీ నాకు ఇప్పుడు పార్లర్కి టైం అవుతుంది, వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటే ప్రభావతి ఏంటి వదిన గారు వచ్చి కూర్చున్నారు కదా, పార్లర్కి కాస్త టైం లేట్ అయినా పర్వాలేదు ఉండు అని అంటూ ఉంటే ప్రభావతి మాట కాదనలేక రోహిణి అయితే అలా సైలెంట్గా ఉండిపోతుంది. ఇంతలో శోభ అయితే శృతి బయటకు వెళ్ళిందండి అని అంటూ ఉంటే అవునండి డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళింది. సరేనండి మీరు ఎలాగున్నారా ఏంటని చూసి వెళ్దామని వచ్చాను, నేను వెళ్తా వెళ్తూ ఎటు గుడికి వెళ్తాను, నాకు కూడా పువ్వులు ఇవ్వండి అని చెప్పేసి డబ్బులు ఇస్తుంది. ఆ డబ్బులు చూసిన ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చివరికి నన్ను వియంకురాల దగ్గర కూడా పూలు అమ్ముకునేలా చేసింది, ఈ మీనా వచ్చాక ఉంటుంది మీనా సంగతి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూనే పూలు కాస్త శోభాకిస్తుంది. ఆ పూలు తీసుకుని శోభ అయితే వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి అయితే చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే చూశారు కదా మీనా మిమ్మల్ని ఎలా చేసిందో, మిమ్మల్నే కాదు నన్ను కూడా మనోజ్ని కూడా చీప్గా మాట్లాడుతుంది, ఇవాళ ఆ శృతి దగ్గర నా పరువు మొత్తం తీసేసింది అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే ఎలాగైనా సరే ఆ మీనా పూల కొట్టు లేకుండా చేసేయాలి అని ప్రభావతి అంటూ ఉంటే మీనా పూల కొట్టుకి ఎలాంటి లైసెన్సు లేదు, ఎలా మున్సిపల్ వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్ కూడా తీసుకోలేదు, ఖచ్చితంగా మనం ఆ పూల కొట్టు శాశ్వతంగా లేకుండా చేసేద్దాం, నేను కంప్లైంట్ ఇస్తాను, తర్వాత మొత్తం వాళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి రోహిణి అయితే ఆనందంలో తేలిపోతూ ఉంటారు.